Mega power star Ram Charan ఒక్కసారిగా గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. రెండో సినిమాతోనే ఇండస్ట్రీ హిట్ అందుకున్న అతడు తక్కువ సినిమాలతోనే పాన్ ఇండియా హీరోగా క్రేజ్ తెచ్చుకున్నాడు. ముఖ్యంగా రంగస్థలం సినిమాలో తనదైన నటనతో మెప్పించాడు. మల్టీ స్టారర్ మూవీ త్రిబులార్లో సీతారామరాజుగా అదర్రగొట్టేశాడు. దీంతో అతడి సినిమాలపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో దర్శకుడితో shankar సినిమా అనగానే మెగా అభిమానుల్లో ఊపొచ్చింది. అయితే shankar అంతగా ఫామ్లో లేకపోవడం కొందరిలో అనుమానాలను కూడా రేకెత్తించింది. కానీ దిల్ రాజు నిర్మాత కావడం వారిలో భరోసాను నింపింది. దిల్ రాజు స్క్రిప్ట్ విషయంలో, ఖర్చు విషయంలో పక్కాగా వ్యవహరిస్తాడని పేరు ఉండటంతో Shankar Cherry combo movie Game Changer రికార్డులు సృష్టిస్తుందని మెగా అభిమానులు విశ్వసించారు. అనుకున్నవి జరిగితే అద్భుతం ఏముంటుంది? అందుకే ఎవరూ ఊహించని విధంగా ఈ మూవీ డిజాస్టర్గా మిగిలిపోయింది. సంక్రాంతి సీజన్ కూడా క్యాష్ చేసుకోలేక game changer చతికిల పడిపోయింది. నిజానికి ఇది మంచి సినిమానే అయినా రెగ్యులర్ ఫార్మాట్ సినిమా కావడం పెద్ద మైనస్గా మారిందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తొలి రోజు మిక్స్డ్ టాక్ వినిపించినా పండగ సెలవులను క్యాష్ చేసుకుని game changer నిలబడుతుందని అందరూ భావించారు. కానీ డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలకు కూడా మంచి టాక్ రావడం గేమ్ చేంజర్కు కలిసి రాలేదు. దిల్ రాజు బ్యానర్లోనే game changer సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించారు. 3 ఏళ్లకు పైగా ఈ సినిమా నిర్మాణం కావడంతో బడ్జెట్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. ప్రమోషన్స్తో కలిపి 400 కోట్ల రూపాయలకు పైగా బడ్జెట్తో గేమ్ చేంజర్ను నిర్మాత దిల్ రాజు నిర్మించాడు. అయితే Shankar బ్రాండ్, ram charan ఇమేజ్ కారణంగా Game Changer pre release business భారీగానే జరిగింది. కానీ మిక్స్డ్ టాక్ రావడం, పోటీ సినిమాలకు మంచి టాక్ రావడంతో రెండో రోజు నుంచే వసూళ్లు పడిపోయాయి. మరోవైపు సోషల్ మీడియాలో ట్రోలింగ్, నెగిటివిటీ కూడా game changer వసూళ్లపై భారీ ప్రభావం చూపించింది. దీంతో టాలీవుడ్ చరిత్రలో అత్యంత డిజాస్టర్గా game changer నిలవడం ఖరారైంది. 200 కోట్ల రూపాయల షేరు కూడా రాబట్టలేకపోయింది. ఇప్పటి వరకు ప్రభాస్ రాధేశ్యామ్ 100 కోట్ల రూపాయలకు పైగా నష్టాలను మిగిల్చి ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉండగా, game changer cinema Prabhas cinema రికార్డును బద్దలు కొట్టి 150 కోట్ల రూపాయలకు పైగా నష్టాలను మిగిల్చనుంది. టాలీవుడ్ అగ్ర నిర్మాత దిల్ రాజు కెరీర్లోనే అత్యధిక నష్టాలు మిగిల్చిన సినిమాగా game changer నిలవబోతోంది. టాలీవుడ్లో ఈ తరహా ఫెయిల్యూర్ మొదటిసారి కాదు. గతంలో కూడా చాలా సినిమాలు భారీ బడ్జెట్తో విడుదలై బాక్సాఫీస్ దగ్గర భారీ నష్టాలను ఎదుర్కొన్నాయి. బాలయ్య, ఎన్టీఆర్ కథానాయకుడు, విజయ్ దేవరకొండ లైగర్, చిరు నటించిన ఆచార్య, భోలా శంకర్, ప్రభాస్ రాధేశ్యామ్, రామ్ డబుల్ ఇస్మార్ట్ వంటి సినిమాలను భారీ బడ్జెట్ పెట్టి నిర్మించినప్పటికీ నిర్మాతలకు షాకులిచ్చాయి.
ఈ సినిమాలు థియేట్రికల్ బిజినెస్లో కనీసం 40% కూడా రికవరీ చేయలేకపోయాయి. తాజాగా ఈ జాబితాలో చరణ్ game changer కూడా నిలిచింది. డబల్ ఇస్మార్ట్ 22% రికవరీ, ఎన్టీఆర్ కథానాయకుడు 28% రికవరీ, లైగర్ సినిమా 31% రికవరీ, భోలా shankar cinema 33% recovery, Acharya 35% recovery, Radhe Shyam 40% recovery మాత్రమే సాధించాయి. ఇదే క్రమంలో game changer కూడా 50% కంటే తక్కువ రికవరీ మాత్రమే చేయడంతో దిల్ రాజు కెరీర్లో పెద్ద ఫ్లాప్గా మిగలనుంది. అంతేకాకుండా 2025 ఏడాదిలో తొలి ఫ్లాప్ అందించిన సినిమాగా కూడా game changer నిలిచింది. సంక్రాంతి కానుకగా దిల్ రాజు నిర్మించిన మరో మూవీ సంక్రాంతికి వస్తున్నాం 100 కోట్ల రూపాయలకు పైగా లాభాలను సాధించగా, game changer మాత్రం 100 కోట్లకు పైగా నష్టాలను అందించిన సినిమాగా చెత్త రికార్డును మూటగట్టుకుంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.